ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై ఇరవై తొమ్మిది మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తన గ్రంథం తొంభై రెండో కీర్తన ఒకటి రెండు మూడు వచనాలు. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. వ్యాఖ్యానాంశం విశ్రాంతి దినాన్ని గురించిన ఒక గీతము. వ్యాఖ్యానాంశం విశ్రాంతి దినాన్ని గురించిన ఒక గీతము. వ్యాఖ్యానం: కీర్తనల గ్రంథంలో తొంభై రెండో కీర్తనకు విశ్రాంతి దినమునకు తగిన కీర్తన అనే శీర్షిక రాయబడింది. శీర్షిక కలిగి ప్రారంభమయ్యే నూట పదహారు విభిన్న కీర్తనల్లో ఇది ఒకటి. ఈ శీర్షికలు ఆ కీర్తనలోని విషయాలను మనకు ముందుగా పరిచయం చేస్తాయి. చాలా శీర్షికలు చాలా క్లుప్తంగా ఉంటాయి. వాటిలో రచయిత పేరు లేదా ఆ కీర్తన పాడవలసిన రాగము, దాని సంగీత సంబంధమైన విషయాలు వివరించబడతాయి. మరికొన్ని శీర్షికలు మరింత వివరంగా ఉంటాయి. కీర్తన రాయడంలో ఈ కీర్తనాకారుని వ్యక్తిగత అనుభవాన్ని అవి వివరిస్తాయి. ఈ శీర్షికలను ప్రేరేపింపబడిన దేవుని వాక్యములో భాగమని మనం అర్థం చేసుకుంటాం. నిజానికి కొన్ని బైబిలు అనువాదాలు కీర్తనలోని వచనాలతో ఈ శీర్షికను కూడా జత చేర్చాయి. తొంభై రెండో కీర్తన ప్రత్యేకించి సబ్బాతు దినం కోసం కూర్చబడింది. కీర్తనలన్నిటిలో విశ్రాంతి దినం గురించి రాయబడిన ఏకైక కీర్తన ఇది. విశ్రాంతి దినాన్ని ఆచరించే యూదులైన స్త్రీ పురుషులు వారమంతా కష్టపడి పనిచేస్తారు. ఆ తర్వాత సబ్బాతు అనబడే విశ్రాంతి దినం వస్తుంది. ఆ రోజున వారు ఈ విధంగా అంటారని అనుకుంటున్నాను. ఈరోజు మనం చేయాల్సింది ఏమంటే మహోన్నతుని స్తుతించుటను గురించి సాధన చేద్దాం. ఈ విధంగా అనుకున్నవారు తక్షణమే యెహోవా అనుదినము చూపే ప్రేమను, విశ్వాస్యతను జ్ఞాపకం చేసుకోవటం ద్వారా ఆనందాన్ని పొందుతారు అని తొంభై రెండో కీర్తన రెండో వచనంలో మనకు అర్థమవుతుంది. అప్పుడు మనం, ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు, నీ చేతి పనులను బట్టి నేను ఉత్సహించుచున్నాను, యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి అని కీర్తన గ్రంథం తొంభై రెండో కీర్తన నాలుగు ఐదు వచనాల్లో చదువుతాం. ఇది అద్భుతమైన అంశం. గాయకులు గత వారమంతా తమ పనులు చేసుకుంటూ గడిపారు. కానీ ఇప్పుడు సబ్బాతు దిన విశ్రాంతి సమయంలో దేవుడు ఇంతకాలంగా చేస్తున్న దొడ్డ కార్యములను తలపోసుకొని వారు ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఈ దృక్పథం మనకి ఎంతైనా అవసరం. ప్రభువు మనకిచ్చిన చిన్న చిన్న పనులను గురించి మనం సంకుచితంగా, స్వార్థపూరితంగా చూసే అవకాశం ఉంది. వీటన్నిటి వెనక విశాల దృక్పథం ఒకటి ఉందని మనం మర్చిపోతాం. మన పని దేవుని దివ్యమైన ప్రణాళికలో భాగం కాకపోతే మన పని నిరర్ధకమే.
క్రైస్తవ యుగములో సబ్బాతు దినం పాటించటం అవసరం లేదు. కానీ మన కార్యకలాపాల్లో కొంత విరామం తీసుకొని మన ప్రభు యొక్క దొడ్డ కార్యములను, పరమ జ్ఞానాన్ని తలపోయటం ఎంతైనా ఆరోగ్యకరం. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్. శుభములతో వందనాలు.